లేకపోతే వాళ్ళకి ఆ రోజు నిద్ర కూడా పట్టదు. తిన్న తిండి కూడా సహించదంట. అలాంటి కలహప్రియులుంటారు. భోజన ప్రియులు ఉన్నట్లు కలహప్రియులుంటారు. వాళ్ళకి ప్రతిరోజు గొడవ కావాలి. ఎవరితో గొడవ లేకపోతే కనీసం ఇంట్లో వాళ్ళతోనైనా గొడవ పెట్టుకోవాలి. అలా కలహమునకు కాలు దువ్వుతూ జీవితాన్ని దుఃఖభరితంగా మార్చుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కలహమునకు దూరంగా ఉండడం మనకు ఘనతనిస్తుంది. మనము కలహాలకు, అల్లర్లకు, జగడాలకు, గొడవలకు ముందుకు వెళ్ళొద్దు. సమాధానానికే మనము ముందుకు సాగాలి. దావీదంటాడు, కలహప్రియుని యొద్ద నేను చిరకాలం నివసించాను, కానీ నేను కోరుకున్నది సమాధానమే. మాటి మాటికి సౌలు ఎలా కలహం పెట్టుకుందామా, ఎలా గొడవ పెడదామా, ఎలా తిట్టేద్దామా, ఎలా కొట్టేద్దామా, చివరికి ఎలా చంపేద్దామా అనేదే ఆలోచించేవాడు. అందువలన చిన్న విషయం నోరు తెరిచినా కూడా దావీదు మీద అటకాయించేవాడు, దావీదు మీద దాడి చేసేవాడు. పాపం దావీదు ప్రతి దాడి చేసేవాడు కాదు, పారిపోయేవాడు, తప్పించుకునేవాడు. కొన్నిసార్లు సౌలుకు కనబడకుండా గుహలలో, లోయలలో, కొండలలో, అడవులలో దాక్కునేవాడు. అంటే చేతకాక కాదు, వాస్తవానికి గొల్యాతును చంపిన వీరుడు, సింహాన్ని చీల్చిన వీరుడు, ఎలుగుబంటినే చీల్చిన వీరుడు, సౌలు రాజు లాంటోళ్ళని ఎంతమందినైనా మట్టి కరిపించగలిగిన యోధుడు దావీదు. కానీ అతన్ని కొట్టలేక కాదు, అతన్ని చంపలేక కాదు, సమాధానం కోరుకున్నవాడై గొడవలకు కలహములకు దూరమై సమాధానమును ఆశించాడు గనుక కోరుకున్నాడు. మరి నీ జీవితంలో కూడా కలహాలకు పోవద్దు. నీ కుటుంబ సభ్యులతో కానీ, నీ ఇరుగు పొరుగు వారితో కానీ, నీ సంఘ సభ్యులతో కానీ, మీ తల్లిదండ్రులతో కానీ, తోబుట్టువులతో కానీ ఎవరితో కలహములను పెట్టుకోవద్దు. సాధ్యమైనంత వరకు సమాధానాన్ని కోరుకుంటూ ముందుకు సాగుదాం. ఒకవేళ ఎవరికైనా నువ్వు బుద్ధి చెప్పాలనుకుంటే సవ్యమైన దిశలో, సరైనటువంటి మార్గంలో వారికి బుద్ధి చెప్పు. ఆ వారు చేసే పనిని ఖండించు. వాళ్ళు తప్పు చేస్తుంటే ఎత్తి చెప్పు.